Hello students, welcome all. మా ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే RRB JE examinations ఏవైతే నడుస్తున్నాయో వాటిల్లో కొన్ని క్వశ్చన్స్ తప్పులు వచ్చాయి. ఆ questions reasoning and general intelligence and reasoning సెక్షన్లో ఏవైతే క్వశ్చన్స్ తప్పులు వచ్చాయో ఆ క్వశ్చన్స్తో పాటు దాని సొల్యూషన్, తర్వాత మీరు ఈరోజు 28th ఈరోజు లాస్ట్ నైట్ 11 o'clock వరకు వాళ్ళు టైం ఇచ్చారు. మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు. అబ్జెక్షన్స్ రైజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీకు వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు. క్వశ్చన్ తప్పు అయితే వాళ్ళు మార్కులు యాడ్ చేయొచ్చు, లేకపోతే ఆ క్వశ్చన్ని ఎవరికి కన్సిడర్ చేయకుండా ఉండొచ్చు. ఓకే, ఇది చాలా చాలా అడ్వాంటేజ్. కనుక ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళందరూ అబ్జెక్షన్స్ రైజ్ చేయండి. ఈరోజే లాస్ట్ డేట్. ఎంతవరకు? నైట్ 11:55 వరకు టైం ఉంది. ఓకే, then మరి ఇప్పుడు క్వశ్చన్ నెంబర్, ఈ క్వశ్చన్ అనేది ఏదైతే ఉందో ఇది 16 డిసెంబర్ 2024, 16వ తారీఖు షిఫ్ట్ 3లో వచ్చిన క్వశ్చన్. ఇది బ్లడ్ రిలేషన్స్లో వచ్చిన క్వశ్చన్. మా యాజ్ it ఈజ్గా క్వశ్చన్ ఇచ్చారు. దీనికి క్వశ్చన్ వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ ఏంటంటే చాయిస్ 3 అని ఇచ్చారు. మనం ఒకసారి చెక్ చేద్దాం. వాళ్ళు కూడా కీ రిలీజ్ చేశారు కాబట్టి ఆ కీలో ప్రకారం ఇది చాయిస్ ఇచ్చారు. Now P is the son of Q's brother R. P is the son of Q's brother R. మా ఎలా రాయాలి చెప్పండి? P is son of Q's brother. అమ్మ క్యూ ఉన్నాడు, క్యూకో బ్రదర్, బ్రదర్కి సన్ ఎవరు చెప్పండి? P. P is the son of, P అనేవాడు క్యూకి బ్రదర్కి son Q, and P is the son of Q's brother. Q's brother ఎవరు? R. P is the son of Q, Q's brother R. S is the wife of Q. S is the wife of Q అంటే ఎస్ ఫీమేల్, క్యూ ఏమో మేల్. కనుక వీళ్ళిద్దరూ married couple, S and Q. And T is the son of S. T ఎవరు చెప్పండి? ఎస్కి సన్ అని ఇచ్చాడు. ఇది ఇచ్చిన information. Then how is P related to S? P అనేవాడు ఎస్కి ఏమవుతాడు? అది క్వశ్చన్. క్లియర్? పి అనేవాడు ఎస్కి ఏమవుతాడు అని అడిగాడు. మా పి గురించి మనం చూసుకుంటే క్యూకి బ్రదర్కి సన్, ఎస్కి చూసుకున్నాం అనుకోండి, ఎస్ నుంచి అడిగాడు కాబట్టి ఎస్కి హస్బెండ్, హస్బెండ్కి బ్రదర్, బ్రదర్కి సన్. కనుక ఏముండాలి చెప్పండి? Husband's brother son is the correct answer. Husband's brother's son. అర్థమైందా?
మనకు ఇప్పుడు వచ్చిన ఆన్సర్ ఏంటంటే ఎస్, ఎస్కి హస్బెండ్, క్యూ, క్యూకి బ్రదర్ are, ఆర్కి సన్ పి. కనుక మనకి ఇచ్చిన చాయిస్లో హస్బెండ్స్ బ్రదర్స్ సన్ అని రావాలి, కానీ వాళ్ళు ఇచ్చిన కీ ప్రకారం ఫాదర్స్ బ్రదర్స్ సన్ అని ఉంది. కనుక ఈ చాయిస్ తప్పు. మీరు డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు రైట్ చేయొచ్చు. Clear now? And this is about question number 1. డెఫినెట్గా మీరు క్వశ్చన్ ప్రాబ్లం ఉందని మీరు రైజ్ చేస్తే then they will definitely take a decision. Then next one, ఇంకొక క్వశ్చన్ చూడండి. మా ఈ క్వశ్చన్ ఎప్పుడంటే 17/12, 17వ తారీఖు డిసెంబర్ 17 షిఫ్ట్ 1లో ఇచ్చిన క్వశ్చన్ ఇది. ఇది మనకి డైరెక్షన్స్ మీద ఇచ్చారు. నా డైరెక్షన్స్ ఇచ్చిన క్వశ్చన్ చూడండి ఏమి ఇచ్చారు. Anmol starts from point A. Anmol అనే ఆయన ఏ దగ్గర నుంచి స్టార్ట్ చేశాడు, పాయింట్ ఏ దగ్గర నుంచి, and drives 23 kilometers towards west. Anmol ఎవరైతే ఉన్నారో ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు చెప్పండి? ఏ దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. అండ్ వెస్ట్ సైడ్ ఎంత వెళ్ళాడు? 23 kilometers towards west, 23 kilometers west. Then he then takes a right turn. ఇక్కడ నుంచి రైట్ హ్యాండ్ సైడ్ అంటే ఎటుపక్క చెప్పండి? నార్త్ కు. వెస్ట్కి వెళ్తున్న ఆయన రైట్కి తిరిగాడంటే నార్త్, నార్త్కి వెళ్తూ then he takes right turn and drives 27 kilometer. నార్త్కి 27 kilometres వెళ్ళాడు. తర్వాత నెక్స్ట్ మళ్ళీ turns right again, turns right again and drives 32 kilometers. ఇక్కడ నుంచి నెక్స్ట్ మళ్ళీ 32 kilometers right hand side వెళ్ళాడు. 32 అంటే ఇంతవరకు వచ్చే టైంకి రెండు సేమ్ డైరెక్షన్స్ కాబట్టి 23 23 అయిపోయింది. 23 ఇంకా మిగిలింది అంత 9 kilometers and 32 kilometers. He then takes right turn and drives 32 kilometers. He then takes final right. ఇక్కడ నుంచి నెక్స్ట్ మళ్ళీ ఫైనల్గా ఇంకో రైట్ హ్యాండ్ సైడ్ తీసుకున్నాడు and drives 6 kilometers. And he then takes a final right and drives 6 kilometers and stops at point P. మరి ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ చెప్పండి? అండ్ ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ నడిచి and right hand side and travel 6 kilometers. Clear? Then takes final right turn, drives 6 kilometers and stops at point P అన్నాడు. Clear? And stops at point P. How far in towards which direction should he drive in order to reach point A again? Clear? Again, no. Anmol starts from point A and drives 23 kilometers towards west. Then he then takes right turn, drives 27 kilometers, again turns right turn, sorry, again turns right turn and drives how much?
29 kilometers. మరి 23 + 6 ఎంత? 29 అయిపోయింది. 23 + 6 ఏదైతే 29 అయిందో, then next one 29 దగ్గర నుంచి నెక్స్ట్ మళ్ళీ ఎంత డ్రైవ్ చేశారు చెప్పండి? ఇక్కడ నుంచి నెక్స్ట్ మళ్ళీ and he then takes right turn and drives 32 kilometers. ఇక్కడ నుంచి 32 kilometers right turn. 32 kilometers right turn అంటే ఇక్కడికి వచ్చే టైంకి ఎంత అయింది చెప్పండి? 27 అయిపోయింది. 27 తర్వాత ఇంకెంత ఉంది? 5 kilometers. 5 27 + 5 32 and reaches 32. He then takes final right. ఇక్కడ నుంచి ఇంకొక రైట్ హ్యాండ్ సైడ్ తీసుకుని ఎంత ట్రావెల్ చేశాడు చెప్పండి? 6 కిలోమీటర్స్. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి పి దగ్గరికి వచ్చాడు. మనం ఇంకొకసారి కండిషన్స్ అన్నీ చెక్ చేయండి. నో అన్మోల్ ఏ దగ్గర నుంచి స్టార్ట్ అయిన అన్మోల్ 23 కిలోమీటర్స్ వెస్ట్కి వెళ్ళాడు. తర్వాత రైట్ హ్యాండ్ సైడ్ తిరిగి 27 కిలోమీటర్స్ వెళ్ళాడు. ఇక్కడ నుంచి నెక్స్ట్ మళ్ళీ రైట్ హ్యాండ్ సైడ్ తిరిగి 29 kilometers. 23 + 6 29. ఈ 23 23 సేమ్ ఉన్నాయి. ఇక్కడ నుంచి నెక్స్ట్ మళ్ళీ రైట్కి తిరిగి 32 కిలోమీటర్స్ అన్నారు. 32 అంటే ఇక్కడికి వచ్చే టైంకి ఎంత? 27. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే టైంకి 5 కిలోమీటర్స్. 27 + 5 ఎంత చెప్పండి? 32. ఇక్కడికి వచ్చి నెక్స్ట్ మళ్ళీ ఫైనల్గా రైట్ హ్యాండ్ సైడ్ తీసుకొని 6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన దగ్గరగా తర్వాత పీకి వచ్చాడు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే how far and towards which direction should he drive in order to reach point A again? మళ్ళీ ఏకి రీచ్ అవ్వాలంటే ఎటు పక్క వెళ్ళాలి, ఎంత డిస్టెన్స్ వెళ్ళాలి అని అడిగాడు. మా ఈ 5 కిలోమీటర్స్ ఈ 5 కిలోమీటర్స్ సేమ్ కాబట్టి నార్త్కి 5 కిలోమీటర్స్ వెళ్తే సరిపోతుంది. కనుక ఆన్సర్ ఏమి ఉండాలి చెప్పండి? 5 కిలోమీటర్స్ నార్త్, ఇది ఆన్సర్. కానీ కీ ప్రకారం ఇచ్చింది ఏంటంటే 3 కిలోమీటర్స్ నార్త్ ఇచ్చారు. ఓకే, కానీ మనకు వచ్చింది 5 కిలోమీటర్స్ నార్త్. కనుక ఇందులో కీ ఎర్రర్ ఉన్నట్టు మీరు OBJECTION రైజ్ చేయాలి. క్లియర్? ఈ క్వశ్చన్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 17th December shift 1లో ఏదైతే క్వశ్చన్ ఉందో ఈ క్వశ్చన్ ఆన్సర్ తప్పు ఇచ్చారు, చాయిస్ 4 ఇచ్చారు, కానీ ఆన్సర్ అయితే ఉంది. చాయిస్ 1 రావాల్సింది చాయిస్ 4 ఇచ్చారు. క్లియర్? ఇది మీరు OBJECTION రైజ్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి ఇది డేటా సఫిషియన్సీలో ఇచ్చిన క్వశ్చన్ ఇది. ఈ డేటా సఫిషియన్సీ ప్రకారం 5 friends STUVW, they are of different ages. STUVW different ages, who is the second eldest among them? మా 5 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో 1 2 3 4 5, ఈ 5 మెంబర్స్లో సెకండ్ ఎల్డెస్ట్ అంటే సెకండ్ పొజిషన్లో ఎవరు ఉన్నారు అని అడిగారు. అంటే సెకండ్ పొజిషన్లో ఎవరు ఉన్నారు అని మనం ఐడెంటిఫై చేయడానికి ఏ ఇన్ఫర్మేషన్తో ఆన్సర్ వస్తుంది అని అడిగారు.
అమ్మ ఇక్కడ తీసుకుంటే who is the second eldest? Condition number 1 తీసుకోండి. Now in this condition number 1, W is younger than T. W is younger than T అంటే టీ తర్వాత డబ్ల్యూ పుట్టాడు. W is elder than U, W అనేవాడు యూ కన్నా ముందు పుట్టాడు. కనుక మనకి టీడబ్ల్యూయు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. వీళ్ళిద్దరూ ఈ ఆర్డర్లో ఉండాలి ముగ్గురు. టీకి డబ్ల్యూకి మధ్యలో ఎవరైనా ఉండొచ్చు, అండ్ డబ్ల్యూకి యూకి మధ్యలో ఎవరైనా ఉండొచ్చు. క్లియర్? కనుక మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే కాన్జిక్యూటివ్ అనే ఇవ్వలేదు, ఇమీడియట్ అనే వర్డ్ ఇవ్వలేదు, కాబట్టి ఎలా అయినా ఉండొచ్చు. కనుక ఈ కండిషన్ నెంబర్ 1తో ఇక్కడికి టీ రావచ్చు, డబ్ల్యూ రావచ్చు, ఇంకెవరైనా రావచ్చు, యూ తప్పించి ఇంకెవరైనా ఇక్కడికి రావచ్చు. అర్థమవుతుందమ్మా? మా టీ ఉండొచ్చు, డబ్ల్యూ ఉండొచ్చు, అండ్ ఎస్ ఉండొచ్చు, అండ్ ఎస్టీ వి ఉండొచ్చు. ఈ 4 మెంబర్స్లో ఎవరైనా ఇక్కడ ఉండొచ్చు. కనుక 1 ఎలోన్తో మనం డెఫినెట్గా చెప్పలేము. ఇప్పుడు 2 ఎలోన్ తీసుకుంటే 2 ఎలోన్ సెపరేట్గా కండిషన్ తీసుకుంటే ఇక్కడ టీ is eldest అన్నాడు కాబట్టి టీ ఫస్ట్ ప్లేస్లో డెఫినెట్గా ఉండాలి. Only one person is younger than V అన్నాడు. Only one person is younger than V అంటే వి కన్నా ఒకడు మాత్రమే చిన్నవాడు. ఒకడు మాత్రమే చిన్నవాడు అంటే వి ఎక్కడ ఉండాలి? వి డెఫినెట్గా ఇక్కడ మాత్రమే ఉండాలి. క్లియర్? అంటే ఇప్పుడు మనకు ఓన్లీ 2 వాడినప్పుడు కూడా ఈ పొజిషన్లో ఎవరు రావచ్చు? డబ్ల్యూ రావచ్చు, యూ రావచ్చు, ఎస్ రావచ్చు. కనుక 3 డిఫరెంట్ ఆన్సర్లు వస్తున్నాయి కాబట్టి 1 ఎలోన్తో మనకు ఆన్సర్ రాదు, 2 ఎలోన్తో కూడా మనకు ఆన్సర్ రాదు. 1 alone is not sufficient, 2 alone is not sufficient. ఇప్పుడు మనం combining both these two and combine చేసినప్పుడు కూడా టీ ఇక్కడికి వస్తుంది కాబట్టి చెప్పచ్చు, వి ఇక్కడికి వస్తుంది కాబట్టి చెప్పచ్చు, అండ్ డబ్ల్యూ అండ్ ఎస్ మధ్యలో ఎవరైనా ఇక్కడ ఉండొచ్చు. కానీ కంబైన్ చేసినప్పుడు కూడా ఆన్సర్ అయితే W is the second eldest or S is the second eldest. W అయినా ఉండొచ్చు, ఎస్ అయినా ఉండొచ్చు. కనుక మనకి రెండు కలిపినప్పుడు కూడా ఆన్సర్ రావట్లేదు కాబట్టి neither 1 not 2 is the answer. Data in 1 and 2 together are not sufficient. కనుక చాయిస్ ఏం రావాలి చెప్పండి? 4 రావాలి. కానీ వాళ్ళు ఇచ్చిన చాయిస్ ఏంటంటే ఓన్లీ 2 ఎలోన్ is sufficient అన్నారు. ఓన్లీ 2 ఎలోన్ is sufficient అన్నారు. కానీ మనకి ఇక్కడ ఆన్సర్ వస్తుంది చాయిస్ 4 వస్తుంది. క్వశ్చన్ కరెక్ట్ ఉంది కానీ కీ ఎర్రర్ ఉంది. కనుక మీరు OBJECTION రైజ్ చేయవలసింది ఈ క్వశ్చన్కి కీ ఎర్రర్ OBJECTION రైజ్ చేసి చాయిస్ 4 చెప్పండి. క్లియర్? మా స్టూడెంట్స్ అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. And choice 4 is the answer. Okay, రెండు కలిపినప్పుడు కూడా ఆన్సర్ రావాలి. మా వాళ్ళు ఇచ్చే కీ ప్రకారం మనకి 2 ఎలోన్ మనకి ఆన్సర్ రావాలి అంటే only one person is elder than V అని రావాలి.
క్లియర్? యంగర్ ప్లేస్లో ఏమి ఉండాలి? ఎల్డర్ దాన్ వి రావాలి. అప్పుడు ఒకటే టీ is eldest, tea పెద్దవాడు అండ్ వన్ పర్సన్ ఒకడు మాత్రమే వి కన్నా పెద్దవాడు కాబట్టి అప్పుడు వి డెఫినెట్గా ఈ ప్లేస్లో వస్తాడు. అర్థమవుతుందా? ఇక్కడ ఎల్డర్ అనే వర్డ్ వచ్చింటే డెఫినెట్గా 2 ఆన్సర్ అయ్యేది, ఓన్లీ 2. ఎల్డర్ ఇవ్వకన్నా ఇక్కడ యంగర్ ఇచ్చారు కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? Neither 1 not 2. Clear? And next one, మా ఇది ఇంకొక క్వశ్చన్ ఉంది సీక్వెన్స్లో. Now in the given sequence, ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్, ఇదేమో రైట్ హ్యాండ్ సైడ్. Now ఈ క్వశ్చన్ 17th December shift 3లో ఇచ్చిన question. 17th December shift 3. Refer to the given number symbol series and answer the question that follows. Counting to be done from left to right only. Okay, మా ఇది ఇచ్చిన సీక్వెన్స్. ఈ సీక్వెన్స్లో ఏమడుగుతున్నారు చెప్పండి? How many such symbols are there? Okay, and each of which is immediately preceded by what? Odd number. సింబల్కి ముందే ఉండాలి, ఆడ్ నెంబర్ ఉండాలి. And each of which is immediately preceded by odd number but not followed by even number. Symbol తర్వాత ఈవెన్ నెంబర్ ఉండకూడదు అని అన్నాడు. సింబల్ తర్వాత ఈవెన్ నెంబర్ ఉండకూడదు అంటే సింబల్ తర్వాత ఏముండొచ్చు? ఆడ్ ఉండొచ్చు, లేదా మళ్ళీ సింబలే ఉండొచ్చు, అవునా కదా? సింబల్ ఉండొచ్చు, ఆడ్ ఉండొచ్చు. క్లియర్? Then మనం ఇప్పుడు చూడండి, సింబల్తో స్టార్ట్ చేసుకుంటే ఈ సింబల్కి ముందే ఉండాలి, ఈ ఆడ్ ఉండాలి, కనుక ఈ సింబల్ తీసుకోకూడదు. మరి ఈ సింబల్ ఉందనుకోండి, స్టార్, స్టార్కి ముందు ఆడ్ ఉంది సరిపోయింది, కానీ స్టార్ తర్వాత ఏమి ఉండకూడదు, మళ్ళీ ఈవెన్ ఉండకూడదు, కానీ ఇక్కడ ఈవెన్ ఉంటుంది కనుక ఈ స్టార్ అయితే మనకు ఆన్సర్ కాదు. ఓకే, then next one, ఈ సింబల్ తీసుకుంటే సింబల్కి ముందు ఏముంది చెప్పండి? సింబల్కి ముందు ఈవెన్ ఉంది కనుక ఇది కూడా కాదు. మా ఈ సింబల్ తీసుకుంటే సింబల్కి ముందు ఆడ్ ఉంది, సింబల్ తర్వాత ఆడ్ ఉంది కనుక and is a symbol immediately preceded by 7 which is odd and immediately followed by 5 which is not even. Clear? సింబల్కి ముందు ఆడ్ నెంబర్ ఉంది కానీ సింబల్ తర్వాత ఈవెన్ అయితే లేదు కనుక ఎండ్ అనేది ఒక సింబల్. మా ఈ సింబల్కి ముందు ఈవెన్ ఉంది, ఈ సింబల్కి ముందు పర్సంటేజ్. ఆ పర్సంటేజ్ అనే సింబల్ తీసుకుంటే పర్సంటేజ్కి ముందు ఏముంది చెప్పండి? పర్సంటేజ్కి ముందు 3 అంటే ఆడ్ ఉంది, తర్వాత 9 ఉంది, ఇది కూడా ఆడ్ ఉంది, 3 and 9. Percentage symbol immediately preceded by odd digit and immediately followed by an odd digit. Then again at the rate of తీసుకుంటే దీనికి ముందు ఆడ్ డిజిట్ లేదు. మా డాలర్ తీసుకుంటే ఇక్కడ కూడా ముందు ఈవెన్ ఉంది. ఇక్కడ పౌండ్ తీసుకుంటే పౌండ్కి ముందు ఏముంది చెప్పండి? పౌండ్కి ముందు 9 ఉంది, తర్వాత ఏమో 3 ఉంది. క్లియర్? కనుక ఇక్కడ టోటల్గా మనకి ఎన్ని సింబల్స్ వస్తున్నాయి? 3 సింబల్స్ వస్తున్నాయి. కనుక ఆన్సర్ ఏమవుతుంది? చాయిస్ 2 అవుతుంది. కానీ వాళ్ళు ఇచ్చిన చాయిస్ ప్రకారం చాయిస్ 3 ఇచ్చారు కనుక ఇక్కడ కూడా ఆన్సర్ అయితే ఉంది, కీ ఎర్రర్ ఉంది. కీ మనకి ఏం రావాలి? 3 రావాలి, చాయిస్ 2. ఈ క్వశ్చన్ కూడా మీరు OBJECTION రైట్ చేయండి.
అండ్ OBJECTION రైజ్ చేయడానికి ప్రొసీజర్ అదంతా లింక్లో ఇచ్చారు, అది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఓకే, ఈరోజు నైట్ 23 అంటే 11 hours 55 minutes లోపు మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేయాలి. దీనివల్ల మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే క్వశ్చన్ మనం కరెక్ట్గా ప్రూఫ్ చూపిస్తున్నాం కాబట్టి వాళ్ళు డెఫినెట్గా అగ్రీ చేస్తారు. అగ్రీ అయ్యి అప్పుడు ఆ క్వశ్చన్స్కి మార్కులు వేయడమా లేదా క్వశ్చన్స్ని కన్సిడర్ చేయకపోవడమా, అందరికీ ఒకేలా తీసుకోవడమా, వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. కాబట్టి మన రెస్పాన్సిబిలిటీ ప్రకారం మనం OBJECTION రైజ్ చేయడం మన ఫస్ట్ కర్తవ్యం. Okay, and this is all from Sreedhar's CCE. Thank you and all.